ఓం నమ శివాయ అందరికీ. చాలామంది అన్న ఇంట్లో శివాభిషేకం ఎలా చేయాలి, చేస్తే వాటికి ఏమన్నా నియమాలు పాటించాలా, లేదా ఇంట్లో ఆడవాళ్ళు కుదరనప్పుడు మనం అభిషేకం చేయొచ్చా చేయకూడదా, లేదా మనం ఊరికి వెళ్ళినప్పుడు ఇంట్లో శివాభిషేకం ఎలా చేయాలి, ఇలా నెంబర్ ఆఫ్ డౌట్స్ అయితే మన వాళ్ళందరికీ ఉన్నాయి. ఈ వీడియోలో అయితే ప్రతి ఒక్కరి డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. ఫస్ట్ అయితే అభిషేకం ప్రాసెస్ చెప్పే కంటే ముందు మన వాళ్ళ డౌట్స్ అయితే క్లియర్ చేద్దాము. ఫస్ట్ మన వాళ్ళకి అభిషేకం కంటే ముందు గుర్తు గుర్తొచ్చేది ఏదన్నా ఉందంటే మాంసాహారం. అన్న చికెన్ తినొచ్చా తినకూడదా అభిషేకం చేస్తే అని ఫస్ట్ క్వశ్చన్ ఉంటుంది. అభిషేకం చేయరు కానీ దానికంటే ముందు చికెన్ టాపిక్ వస్తుంది. దానికి అందరికీ క్లియర్ క్లారిటీ అయితే ఇచ్చేస్తాను ఇప్పుడు. ఫస్ట్ మనం ఏదన్నా ఒక దీక్షతో ఇన్ని డేస్ ఫార్టీ వన్ డేస్ లేదా వన్ నాట్ ఎయిట్ డేస్ అభిషేకం చేయాలనుకున్నప్పుడు మనమైతే నాన్ వెజ్ అస్సలు ముట్టకూడదు. వన్ నాట్ ఎయిట్ డేస్ మనం నాన్ వెజ్ అనేది ముట్టకూడదు. సాధారణంగా మనం daily అభిషేకం చేసుకునేటప్పుడు మార్నింగ్ లేచి తలస్నానం చేసి అభిషేకం చేసుకొని తర్వాత మీరు మాంసాహారం అయితే స్వీకరించవచ్చు. ఒక్కసారి మాంసాహారం స్వీకరించారంటే ఆ రోజుకి ఇంకా మనం అభిషేకం చేయకూడదు. తలస్నానం చేసినా కూడా మనం అభిషేకం అనేది చేయకూడదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి తలస్నానం చేసి మళ్ళీ తర్వాత రోజే అభిషేకం చేయాలి. కానీ మాంసాహారం తిని నేను మార్నింగ్ తిన్నాను, ఈవినింగ్ తలస్నానం చేశాను అండ్ ఇప్పుడైతే అభిషేకం చేస్తాను అలా ఉండకూడదు. ఈ రోజు తిన్నామంటే ఈ రోజు క్లియర్, నెక్స్ట్ డేనే ఇంకా ఆడికి మాంసాహారం క్లోజ్. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆడవాళ్ళకి ఇంట్లో ప్రాబ్లం ఉన్నప్పుడు మనం అభిషేకం చేయొచ్చా లేదా? శాస్త్రాల ప్రకారం అయితే వాళ్ళకి మనం ప్రాబ్లం ఉన్నప్పుడు మనం చేయొచ్చు, కానీ రూమ్ సపరేట్ ఉన్నప్పుడు. కానీ ఆ ఫైవ్ డేస్ వదిలేసినా కూడా అది కంటిన్యూ కిందికే వస్తుంది. సో ఆ ఫైవ్ డేస్ ఆపేసినా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లము లేదు, కంటిన్యూ అవుతుంది. మనం ఎక్కడికన్నా ఊరు వెళ్ళినప్పుడు ఇంట్లో ఎలా అని చాలామందికి డౌట్ ఉంది. మనం ఎక్కడికన్నా ఊరు వెళ్ళినప్పుడు శివలింగాన్ని తీసుకొని ఒక పాత్రలో పెట్టి మునిగేలా వాటర్లో పెట్టేసి అక్కడ శివలింగాన్ని అక్కడ పెట్టేసి మనం వెళ్ళొచ్చు. ఇంకా అంతకు మించి ఏమీ లేదు. మళ్ళా వచ్చేసి అన్నం పూర్తిగా మునిగేలా పెట్టాలా, హాఫ్ మునిగేలా పెట్టాలని అడుగుతున్నారు చాలామంది. పూర్తిగా మునిగేలా వాటర్ పోసేసి ఏదో ఒక బౌల్లో అక్కడ పెట్టేసి మీరు హ్యాపీగా అయితే మీ జర్నీని చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి అన్న ఇంట్లో శివలింగం ఉండొచ్చా ఉండకూడదా, అండ్ ఉంటే ఎన్ని ఉండాలి అనేది చాలామంది అయితే అడుగుతున్నారు. ఇంట్లో బటన వేలు కన్నా, మన ఇంట్లో యజమాని బటన వేలు కన్నా స్మాల్ శివలింగం ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే ఆ ఇల్లు శ్మశానంతో సమానము. అండ్ ఉంటే ఎన్ని ఉండొచ్చు, అది అది మన ఇష్టం, ఎన్నైనా ఉండొచ్చు, మనం పూజ చేసుకునే దాన్ని బట్టి అది మన ఇష్టం. నెంబర్ ఆఫ్ శివలింగం ఉండొచ్చు. కొంతమంది పది పది శివలింగాలకు కూడా పూజ చేసేవాళ్ళు ఉన్నారు నాకు తెలిసి. మనం చెయ్యాలి అంతే. అన్న ఒకటి ఉండొచ్చా రెండు ఉండొచ్చా అనేది చాలామందికి డౌట్ ఉంది. అలా ఎటువంటి డౌటు లేదు. మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నా అన్నా కూడా మీరు పట్టించుకోవద్దు. హ్యాపీగా మీరైతే ఎన్ని శివలింగాలకైనా అభిషేకం చేసుకోండి. అన్న మేము daily పంచామృతాలు అఫోర్డ్ చేయలేము, మేము daily వాటర్తో చేయొచ్చా అని చాలామంది అడుగుతున్నారు. డెఫినెట్గా మీరైతే వాటర్తో చేయొచ్చు, పంచామృతాలతో చేయకపోయినా ఎటువంటి ఇబ్బంది లేదు.
కానీ ఈ పంచామృతాలతో చేయడం వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి. ఈ పంచామృతాలు కూడా మీరు అనుకున్నంత ఎఫోర్డబుల్గా ఉండవు. చాలామంది పంచామృతాలతో అనగానే అయ్యో పాలు, పెరుగు, నెయ్యి ఈరోజు హండ్రెడ్ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ మనం ఎక్కడ ఖర్చు పెట్టామని చాలామందికి డౌట్ ఉంటుంది. కానీ మీరు పంచామృతాలతో చేయాలనుకుంటే కేవలం రోజుకి మీకు ఫిఫ్టీన్ రూపీస్ కూడా పడదు. అది ఎలా అనేది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక హనీ బాటిల్ అండ్ షుగర్ వచ్చేసి స్టాక్ తెచ్చిపెట్టుకోండి. ఒక హండ్రెడ్ రూపీస్ హనీ బాటిల్, ఒక ట్వంటీ రూపీస్ చక్కెర తెచ్చిపెట్టుకున్నారంటే మీకు వన్ మంత్ వస్తుంది. daily వన్ స్పూన్ యూజ్ చేసుకోండి హనీ. అండ్ చక్కెర కూడా ఒక ఒక టూ స్పూన్ త్రీ స్పూన్స్ మాత్రమే యూజ్ చేసుకోండి. అండ్ పాలు, పెరుగు, గీ ఈ మూడు థర్టీ రూపీస్ పడుతుంది. థర్టీ రూపీస్ ప్యాకెట్ తెచ్చుకొని హాఫ్ పోసుకొని నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవి మనం యూజ్ చేయకుండా నెక్స్ట్ డే కూడా వాటితో యూజ్ చేసు abhishekam చేసుకోవచ్చు, అవి పాడవకుంటే. సో ఇలా అయితే మీకు daily ఫిఫ్టీన్ రూపీస్ కూడా పడదు. ఈ ఫిఫ్టీన్ రూపీస్ కూడా పెట్టలేమంటే ఇంక మనం ఏమీ చేయలేం. ఈ పంచామృతాల వల్ల ఎటువంటి యూజెస్ ఉన్నాయనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ నీళ్ళతోనే abhishekam చేసేటప్పుడు మళ్ళీ పంచామృతాలతో abhishekam చేయడం ఎందుకన్నా అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. ఈ పంచామృతాల వల్ల ఎంత యూజెస్ ఉన్నాయో మీకైతే ఇప్పుడు చెప్తాను. ఈ పాలతో abhishekam చేయడం వల్ల మనకి మన మనస్సు చాలా కల్మషం లేని మనస్సునైతే ఈశ్వరుడు ప్రా ఈశ్వరుడు ప్రసాదిస్తాడు. అండ్ పెరుగుతో చేయడం వల్ల బలాన్ని, స్థిరత్వాన్ని మనకైతే ఈశ్వరుడు ప్రసాదిస్తాడు. అండ్ ఇలా నెయ్యితో నెయ్యితో చేయడం వల్ల జ్ఞానం, తేనెతో చేయడం వల్ల జ్ఞానము, నెయ్యితో చేయడం వల్ల మధురత్వము, చక్కెరతో చేయడం వల్ల ఐశ్వర్యము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బిల్వపత్రము, ఇలా మన నెంబర్ ఆఫ్ ఏది పోసినా కూడా ఈశ్వరుడి ఈశ్వరుడి మీద దానికి ఒక ఫల ఫలితాన్ని అయితే మనకి ఈశ్వరుడు తప్పకుండా అందజేస్తాడు. అందుకనే ఈ పంచామృతాలతో abhishekam అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. చాలామంది పొలిటి అభిషేకాలు అనేది ప్రిఫర్ చేస్తారు. సో మీరు కూడా సాధ్యమైనంత వరకు పంచామృత అభిషేకాలు ప్రిఫర్ చేయండి. అండ్ చాలామంది ఈ పంచామృతాలతో abhishekam చేసిన తర్వాత వాటిని ఏం చేయాలన్నా వాటిని ఏం చేయాలన్నా అని అడుగుతూనే ఉన్నారు. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ abhishekam చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను ఏం చేయాలనేది. ఈ పంచామృతాలు చేసిన తర్వాత ఈ భస్మం వాటరు అండ్ నార్మల్ వాటర్ వచ్చేసి మీరు ఇల్లంతా చల్లుకొని మీ మీద కూడా చల్లుకొని మిగిలినవి చెట్లకు పోసేయండి. అండ్ ఈ పంచామృతాలు మాత్రమే సపరేట్గా చేసుకొని తప్పకుండా స్వీకరించండి. ఈ పంచామృతాలు స్వీకరించడం వల్ల మీకు చాలా యూజెస్ ఉన్నాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వెంటనే తగ్గిపోతాయి. సో తప్పకుండా పంచామృతాలను అయితే వేస్ట్ చేయొద్దు. మీరు మీరు తీసుకోకున్నా కూడా మీ ఇంట్లో వాళ్ళకైనా పంచామృతాలు పెట్టండి, కానీ దయచేసి ఎవరు వేస్ట్ చేయొద్దు. అండ్ ఇంకొకటి మెయిన్ సమస్య వచ్చేసి, అన్న abhishekam అంటే daily తలస్నానం చేయాలి, తలస్నానం అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అని చాలామందికి డౌట్ ఉంది. ఈ తలస్నానం అనేది చిన్నపిల్లల వరకు అయితే ఏం చేయకున్నా కూడా ఏం పర్వాలేదు, వాళ్ళైతే daily abhishekam చేసేయచ్చు. కానీ పెద్దవాళ్ళు అయితే ఖచ్చితంగా, పెద్దవాళ్ళు అంటే టీనేజర్స్ అబో అందరూ అయితే ఖచ్చితంగా హెడ్ బాత్ చేయాలి. ఈ హెడ్ బాత్ చేయడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అనే వాళ్ళకి ఒక సొల్యూషన్ ఏంటంటే, నార్మల్గా మనం హెడ్ బాత్ హెడ్ బాత్ చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి daily చేయడం వల్ల. కానీ కేవలం అభిషేకం కోసమే మీరు మార్నింగ్ లేచి తలస్నానం చేసి భస్మం ధరించి అభిషేకం చేశారంటే మీకు దానివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. నార్మల్గా చేసినప్పుడు మీకు నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, కానీ అభిషేకం కోసం చేయడం వల్ల మాత్రం మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. అదే అదే మ్యాజిక్ అంటే ఈ శివాభిషేకంలో ఉండే మ్యాజిక్ ఏంటంటే అదే. అభిషేకం చేస్తే ఏ టైంలో చేయొచ్చు అండ్ వన్ టైమే చేయాలా లేదా ఈవినింగ్ కూడా చేయాలా అండ్ ఏ ఏ టైంలో చేయాలి అని చాలామందికి డౌట్స్ ఉంది. ఎర్లీ మార్నింగ్ లేచి ఫోర్ టు ఫైవ్ లోపు చేయడం వల్ల చాలా ఫలితాన్ని అయితే మీరు మంచి ఫలితాన్ని పొందొచ్చు. అండ్ ఈవినింగ్ కూడా చేయొచ్చు. Evening five to six o'clock అనగా సూర్యుడు అస్తమిస్తూ ఉండగా, సూర్యుడు వెళ్ళిపోతూ ఉండగా మీరైతే అభిషేకం చేయొచ్చు. daily వన్ టైం చేసినా చాలు, టూ టైం చేసినా చాలా మంచిది. అండ్ మోస్ట్లీ మార్నింగ్ అయితే four to five and evening అయితే ఫైవ్ టు సిక్స్ లోపు చేయడానికి ట్రై చేయండి. అలా అని చెప్పి లేట్ అయిపోయిందని చెప్పి మాకు టైం లేదని చెప్పి అభిషేకం చేయకుండా ఉండడానికి ప్రయత్ని ట్రై చేయకుండా ఉండొద్దు. ఖచ్చితంగా లేట్ అయినా కూడా పర్లేదు, ఎటువంటి ఫలాన్ని ఆశించకుండా మీరైతే అభిషేకం చేయండి. ఇంకా అభిషేకం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలా లేట్ అయిపోయింది కదా, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే చెప్పేశాను. సో అభిషేకం చేసే ముందు ఖచ్చితంగా త్రిపుండ్రాలు అయితే మన నెత్తి మీద ఉండాలి. అండ్ ఏదో ఒక రుద్రాక్షమాల లేదా కరుంగలి మాల ఇలాంటి మాలలు ధరించడానికి ట్రై చేయండి. సో ఇవేం చేస్తాయంటే మనల్ని అభిషేకం మీద కాన్సన్ట్రేట్ చేసేలా చేస్తాయి. ఈ అభిషే ఈ ఒకవేళ ఈ భస్మధరణ ధరించే ముందు ఎలా ధరించాలి అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లెఫ్ట్ హ్యాండ్లోకి కొద్దిగా విభూతిని అయితే తీసుకొని ఈ ఈ బటన్ వేలు పక్కన ఉన్న చేయి ముడిచేసి మధ్యలో ఉన్న రెండు వేళ్ళకి అండ్ ఆఖరిని ఉన్న బటన్ వేలకైతే విభూతిని తీసుకొని బాగా చూడండి. బటన్ వేలు పక్కన ఉన్న వేలు ముడుచుకున్నాను అండ్ చివరి వేలు ముడుచుకొని ఈ రెండు వేలు అండ్ ఈ మూడు బాగా భస్మం ధరించి ఈ రెండు వేళ్లతో ఫస్ట్ ఇలా ఓం నమ శివాయ అని అనించి ఇలా బటన్ వేలుతో ఇలా త్రిపుండ్రాలను అయితే ధరించాలి. అభిషేకం చేసేటప్పుడు ఏమన్నా లైన్ ఉంటుందా అని చాలామందికి డౌట్ ఉంది. ఖచ్చితంగా మనమైతే లైన్ పాటించాలి. ఇక్కడికి చూడండి, ఫస్ట్ అయితే పాలతో చేయాలి, తర్వాత కర్డుతో చేయాలి, తర్వాత గీ అంటే నెయ్యితో చేయాలి, అండ్ తర్వాత హనీ హనీ తేనెతో చేయాలి, అండ్ తర్వాత చక్కెర. ఇలా తప్పకుండా అభిషేకంలో క్యూ లైన్ అయితే పాటించాలి, మర్చిపోద్దు ఎవరు. మీకు గుర్తుపెట్టుకునేదానికి ఒక సింపుల్ ప్రాసెస్ చెప్తాను. పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడు ఆవు నుంచి వస్తాయి, అండ్ తేనె, చక్కెర ఇవి సపరేట్. సో ఇలా అయితే లైన్ పాటించండి, తప్పకుండా ఇలానే చేయాలి. అండ్ అందరికీ ఉన్న ఇంకొక డౌట్ ఏంటంటే, అన్న ఈ అభిషేకం చేసేటప్పుడు ఏమన్నా స్పెషల్గా మంత్రాలు చదవాలా, లేదా స్పెషల్గా మంత్రాలు చదివితేనే పూర్తి ఫలం లభిస్తుందా, లేదంటే ఓం నమ శివాయ అనే మంత్రం చాలా అని చాలామందికి డౌట్ ఉంది. మీకు ఏదన్నా మంత్రాలు వస్తే తప్పకుండా చదవండి, లేదంటే ఓం నమ శివాయ అనే మంత్రం చాలు. అండ్ నేను ఇప్పుడు నేను చేసే మంత్రాలు ఏమేం చేస్తానని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నచ్చితే మీరు కూడా పాటించండి, లేదు అవి కూడా నేను నేర్చుకోలేను అంటే ఎటువంటి ఇబ్బంది లేదు. ఓం నమ శివాయ అనే మంత్రం కంటే పెద్ద మంత్రం ఏదీ లేదు. ఆ ఒక్క మంత్రంతో మీరు అభిషేకం ప్రాసెస్ని అయితే కంప్లీట్ చేయొచ్చు. అభిషేకం ప్రాసెస్లోకి ఎంటర్ అయ్యే ముందు ఫస్ట్ దేవుడికి అయితే దీపారాధన చేసేసి చక్కగా మనకి ఈశ్వరుడు కాకుండా ఇంకేమన్నా స్వాములు ఉంటే చక్కగా అలంకరించి పూలు వాటితో అలంకరించి అండ్ ప్రసాదం అండ్ ఇలా ఏదో ఒక ప్రసాదం చక్కెర లేదా బెల్లమో ఏదో ఒకటి ప్రసాదం పెట్టి అండ్ వాటర్ పెట్టి ఖచ్చితంగా దీపారాధన అయితే చేసి తర్వాత అయితే అభిషేకం స్టార్ట్ చేయాలి. అండ్ చాలామంది ఏమడుగుతున్నారంటే, అన్న నిన్నటి నిర్మాల్యం ఉండిచ్చి నిన్న చేసిన అలంకరణ ఈశ్వరుడికి ఉండిచ్చి అలానే అభిషేకం చేయాలా, లేదంటే దాన్ని తొలగించిన తర్వాత అభిషేకం స్టార్ట్ చేయాలా అని చెప్తున్నారు. సో ఇప్పుడైతే మనం అభిషేకం స్టార్ట్ చేద్దాం కదా, ఇప్పుడైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నిన్నటి అలంకరణ ఈశ్వరుడికి. సో ఇప్పుడైతే అలానే ఈశ్వరుడిని తీసుకుని వచ్చి మీకైతే అభిషేకం స్టార్ట్ చేస్తున్నాను. సో ఆ నిర్మాల్యం తీసేయాల్సిన అవసరం ఏమీ లేదు, దాని మీద గంగాజలంతో మొదలుపెడితే మీకు అభిషేకం అనేది స్టార్ట్ చేసేయచ్చు. సో ఈశ్వరుడిని చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, అన్న ఈశ్వరుడు ఉండే ప్లేస్లోనే అభిషేకం చేయాలా, లేదంటే మనం మన ప్లేస్లోకి తీసుకొచ్చి అభిషేకం చేయొచ్చా అని చాలామందికి డౌట్ ఉంది. సో తప్పకుండా మీరు అయితే మీకు కావాల్సిన ప్లేస్లో ఈశ్వరుణ్ణి తెచ్చిపెట్టుకొని కంఫర్ట్గా కూర్చొని మీరైతే అభిషేకం చేసుకోవచ్చు. సో ఇప్పుడు మన ఈశ్వరుడు పైన ఉన్నాడు కదా, ఫస్ట్ అయితే అభిషేకం ఈశ్వరుణ్ణి కిందికి తీసుకొని వచ్చి అభిషేకం అయితే స్టార్ట్ చేద్దాము. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. సో ఇలా ఒక బౌల్ని అయితే పెట్టుకోండి. బౌల్ లేని వాళ్ళు ప్లేట్లోనే చేసుకోండి. ఇలా స్టాండ్ ఉండాలా అని ఎటువంటి డౌట్ అవసరం లేదు. అండ్ మీరు బౌల్ లేకుండా కూడా ఇలానే చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇది నిన్నటి నిర్మాల్యము ఇలానే ఉండిచ్చి ఫస్ట్ అయితే మీరు అభిషేకాన్ని వాటర్తో మొదలెట్టండి. ఫస్ట్ అభిషేకం మొదలెట్టే ముందు మీకు నచ్చిన ప్రార్థనతో ఈశ్వరుణ్ణి ఇక్కడికి ఆహ్వానించి ఈశ్వరుడికి నమస్కరించి అభిషేకం అయితే స్టార్ట్ చేయండి. ఏదో ఒక మీకు నచ్చిన మంత్రం, ఓం నమః శివాయ, ఓం భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, మహతే దేవాయ నమః, నమో పార్వతీపతే శివ హర హర మహాదేవ ఈశ్వర హర హర మహాదేవ, ఓం నమః శివాయ. ఫస్ట్ వాటర్తో అభిషేకం స్టార్ట్ చేయాలి. వాటర్తో అభిషేకం స్టార్ట్ చేసేటప్పుడు ఏం మంత్రం చదవాలంటే ఓం గంగాధరాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం గంగాధరాయ నమః. అండ్ నెక్స్ట్ అయితే మనము విభూతి భస్మంతో అయితే అభిషేకం చేయాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. తర్వాత మళ్ళీ గంగాజలంతో ఓం గంగాధరాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం గంగాధరాయ నమః. వాటర్ అంటే గంగాజలం, ఓం గంగాధరాయ నమః. ఇలా వాటరు భస్మము వాటర్తో అయిపోయిన తర్వాత ఈ వాటర్ని అయితే సపరేట్ చేసేసుకొని ఇక్కడ నీట్గా వాటర్తో అయితే క్లీన్ చేసుకొని ఇప్పుడు పంచామృతాలను అయితే సపరేట్ చేసుకోండి ఇంకొక పాత్రలో అయితే. ఒకవేళ మాది చిన్న శివలింగము, abhishekam చేసేటప్పుడు శివుణ్ణి కదిలించవచ్చా లేదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. తప్పకుండా పక్కగా శుభ్రం చేసుకొని ఇక్కడే శుభ్రం చేసుకొని జాగ్రత్తగా మళ్ళీ ఇంకొక పాత్ర పెట్టుకొని దాంట్లో పంచామృత abhishekam అయితే స్టార్ట్ చేసుకోండి. అండ్ చాలామంది abhishekam చేసేటప్పుడు అన్న మేము క్లీన్ చేసేటప్పుడు శివలింగం జారి పగిలింది అంటున్నారు. సో దయచేసి ఎవరు శివలింగాన్ని జాగ్రత్తగా చూసుకోండి. దయచేసి ఎవరు మీరు పొరపాటును కూడా జాగ్రత్తగా ఎట్లంటే అట్లా జాగ్రత్తగా చేయొద్దు. ఇంత హైట్లో కడగడం, ఇలా కడిగినప్పుడు జారిపోతుంది. స్ఫటికం అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది, సో పగులుతుంది. సాధ్యమైనంత వరకు ఇలానే కిందన వాటర్తో క్లీన్ చేయడానికి ట్రై చేసుకోండి. ఇలా క్లీన్గా మళ్ళీ ఇంకొక బౌల్ తెచ్చి పెట్టుకొని పంచామృతాలకైతే పంచామృతాలతో abhishekam అయితే స్టార్ట్ చేయండి. దయచేసి పంచామృతాలని ఎవరు వేస్ట్ చేయొద్దు. సో అందుకే ఇలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనము పాలతో abhishekam మొదలు పెడదాము. ఆవు పాలు అంటే చాలామందికి డౌట్ ఏమిటంటే అన్న ఆవు పాలతోనే చేయాలా, ప్యాకెట్ పాలతో చేయకూడదా, ఇది బఫెలోతో మిల్క్తో చేయొచ్చా అని చాలామంది అడుగుతున్నారు. బఫెలో మిల్క్తో అయితే తప్పకుండా చేయకూడదు, గ్యారంటీగా చేయకూడదు. ఆవు పాలతోనే చేయాలి. అండ్ ఆవు పాలు దొరకని వాళ్ళు ఎలా చేయాలి అని చెప్పి చాలామంది డౌట్ పడుతున్నారు. ప్యాకెట్ పాలతో చేయండి, ప్రాబ్లం ఏం లేదు. దొరకనప్పుడు మనకి మనం ఏం చేయలేం కదా, అలా అని చెప్పి బఫెలో మిల్క్ తీసుకొని వచ్చి చేయొద్దు. దయచేసి ఆవు పాలతో చేయడానికి ట్రై చేయండి. లేదా ప్యాకెట్ మిల్క్ అయినా ప్యాకెట్ కర్డ్ అయినా పర్లేదు. మళ్ళీ కర్డ్ కోసం కూడా మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతారు. సో ఫస్ట్ అయితే ఆవు పాలు తీసుకొని పాలతో ఈశ్వరుడికి abhishekam చేసేటప్పుడు ఓం హ్రీం నమః శివాయ నమః అనే మంత్రంతో అయితే abhishekam చేయండి. ఓం హ్రీం నమః శివాయ నమః, ఓం హ్రీం నమః శివాయ నమః, ఓం హ్రీం నమః శివాయ నమః, ఓం హ్రీం నమః శివాయ నమః. అండ్ ఇలా ఒక గ్లాసే కాదు, ఒక గ్లాస్ పోయడం వల్ల ఒక ఫలితం, మనం ఎంత పోస్తే అంత ఫలితాన్ని అయితే ఈశ్వరుడు ఇస్తాడు. సో సాధ్యమైనంత వరకు మీకు కుది ఎంత కుదిరితే అంత అంత abhishekam చేయడానికి ట్రై చేయండి. మనకి ఇచ్చిందంతా ఈశ్వరుడే కాబట్టి ఆయనకి పెట్టడంలో మనం ఎటువంటి స్వార్థం పడాల్సిన అవసరం లేదు. మనం ఎంత ఇస్తే దానికి వందింత వేలింతల రెట్టింపుల ఐశ్వర్యాన్ని ఈశ్వరుడు అయితే ఇస్తాడు. అది గుర్తుపెట్టుకొని మరీ abhishekam అయితే చేయండి. ఓం హ్రీం నమః శివాయ నమః, ఓం హ్రీం నమః శివాయ నమః. పెరుగుతో abhishekam చేసేటప్పుడు ఓం నమః శంభవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ abhishekam అయితే చేసేయండి. ఓం నమః శంభవాయ నమః, ఓం నమః శంభవాయ నమః, ఓం నమః శంభవాయ నమః, ఓం శం నమః శంభవాయ నమః, ఓం నమః శంభవాయ నమః. అండ్ చాలామంది ఏమంటున్నారంటే అన్న daily abhishekam చేస్తున్నాము, కొద్ది రోజుల తర్వాత మాకు కాన్సన్ట్రేషన్ అయితే రావడం లేదు, daily చేసేసి అలవాటు అయిపోతుంది, సో మా మైండ్ అయితే ఎటెటో వెళ్ళిపోతుంది abhishekam చేసేటప్పుడు అంటున్నారు. మీరు సాధ్యమైనంత వరకు abhishekam చేసేటప్పుడు గట్టిగా ప్రార్థిస్తూనే abhishekam చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని ఇలా గట్టిగా ప్రార్థిస్తూ abhishekam చేయడానికే ప్రయత్నించండి. పక్కన వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఇది అనుకుంటారు, వీళ్ళు అది అనుకుంటారు, అన్న నేను మార్నింగ్ లేస్తాను కదా, పక్కన వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, పక్కింటి వాళ్ళకి ఏమన్నా అనిపిస్తుంది. మరీ అంత గట్టిగా లేకుండా మీరు గట్టిగా చేయడం వల్ల మన కాన్సన్ట్రేషన్ అయితే పక్కకి వెళ్ళకుండా ఈశ్వరుడు వైపు ఉండడానికి ట్రై చేసినట్లు ఉంటుంది. సో సాధ్యమైనంత వరకు అభిషేకం అనేది గట్టిగా ప్రార్థిస్తూ అనేది మీరైతే చేయండి. గట్టిగా అంటే మరీ గట్టిగా చేయొద్దు. నెయ్యి, గీ, గీతో చేసేటప్పుడు ఓం త్ర్యంబకాయ నమః, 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 ఓం త్ర్యంబకాయ నమః. నెక్స్ట్ హనీ, తేనె. ఓం మహాదేవాయ నమః. తేనెతో చేసేటప్పుడు ఓం మహాదేవాయ నమః, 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 ఓం మహాదేవాయ నమః. చక్కెరతో చేసేటప్పుడు ఓం నమః శివాయ. ఐశ్వర్యం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు చక్కెరతో ఎక్కువ చేయడానికి ట్రై చేయండి. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఇలా పంచామృతాలతో అభిషేకం అయిపోయిన తర్వాత మీ దగ్గర ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నా కూడా ఫ్రూట్స్ని అలా కొద్దిగా నలిపి లిక్విడ్ టైప్లోకి అలా కొద్దిగా నలిపి దాంతో కూడా అభిషేకం చేసేయచ్చు. ఓం నమః శివాయ అని చెప్పి ఇలా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి అభిషేకం చేయడానికి. బిల్వపత్రం అంట, ఆఖరికి కర్పూరంతో కూడా పొడిని చేసి అభిషేకం చేస్తారు. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం అనమాట. సో సాధ్యమైనంత వరకు పంచామృతాలతో అభిషేకం చేయడానికి ట్రై చేయండి. ఇలా పంచామృతాలతో అభిషేకం అయిపోయిన తర్వాత ఈశ్వరుడికి బాగా అయితే మొత్తం ఈ పంచామృతాలను అయితే రుద్ది ఈ పంచామృతాలను అయితే సపరేట్ చేసుకోండి ఒక పాత్రలోకి. ఈ పంచామృతాలను అయితే తప్పకుండా స్వీకరించాలి. ఇలా సపరేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అండ్ ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత మంచిగా ఇక్కడే ఒక పాత్రని ఒక చెంబు నిండా వాటర్ తీసుకొని మంచిగా శుభ్రంగా శివలింగాన్ని అండ్ నందీశ్వరుని పాత్రని అయితే క్లీన్ చేసుకోండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సాధ్యమైనంత వరకు ఇలా చాలా భూమికి ఆ కిందనే ఉండేలా క్లీన్ చేసుకోవడానికి చూడండి. చాలా ఎత్తులో పెట్టి అన్న మేము తుడిచేటప్పుడు జారిపోయింది అలా ఇలా చేయడం చేయొద్దు. ఎందుకంటే చాలా సెన్సిటివ్ కదా స్ఫటికం అనేది. లేదా ఇంకొక ఇంకొక స్టోన్ అయినా కూడా చాలా సెన్సిటివ్గా ఉంటాయి. పగిలిన తర్వాత మనకి చాలా సెంటిమెంట్గా పూజించుకుంటాం, చాలా డిసప్పాయింట్ అవుతాం. సో చేసేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి. చేసిన తర్వాత పడ్డం బాధపడడం కన్నా ముందే జాగ్రత్త పడడం చాలా మంచిది. ఇలా నెంబర్ ఆఫ్ చాలా మెంబర్స్ daily ఇద్దరన్నా కూడా నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు, అన్న పొరపాటున జారిపోయింది ఏం చేయాలి ఏం చేయాలని. పంచామృతాలన్నీ వాటర్తో క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే చక్కగా మనకు నచ్చినట్లు భస్మంతో అలంకరించుకోవడమే. ఓ ఇలా భస్మధారణ చేసినప్పుడు ఈశ్వరుడు ఎంతో పులకరించిపోతాడు. మనం పూలు ఫలాలు ఇవెన్నో పెడుతూ ఉంటాం, వాటన్నిటికంటే ఈ భస్మం చల్లినప్పుడే ఈశ్వరుడు చాలా ఆనందిస్తాడు. ఈ భస్మం చల్లేటప్పుడు మనం ఎంత ఆనందంగా ఈశ్వరుడిని ప్రార్థించాలంటే అంత ఆనందంగా చేయాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ, ఓం పార్వతీ పతయే నమః, హర హర మహాదేవ, ఓం హర హర మహాదేవ. చూడండి ఎంత చక్కగా ఉన్నాడు. ఇలా భస్మధారణ చేసిన తర్వాత మన దగ్గర పూలు ఉంటే పూలతో అలంకరించుకోండి, లేదంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఇలా చక్కగా పూలతో అలంకరించిన తర్వాత హారతి, అగరబత్తులతో హారతి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ, ఓం నమో వాసుదేవ, ఓం నమః శివాయ, ఓం నమో వాసుదేవాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ, వెంకటేశాయ. ఇలా చక్కగా హారతి ఇచ్చేసిన తర్వాత చక్కగా ఈశ్వరుడికి డమరుకతో భజన. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ హారతి. ఈ హారతి ఇచ్చే ముందు చక్కగా ఈశ్వరుడి దగ్గర ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కూర్చొని మనశ్శాంతిగా ధ్యానం చేసుకోండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా మెడిటేషన్ చేసిన తర్వాత చక్కగా మీరైతే హారతిని చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, హర హర మహాదేవ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ, హర హర మహాదేవ, హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమో వెంకటేశాయ, వెంకటేశాయ ఓం శక్తి పరమశక్తి, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అండ్ ఇలా హారతి వెలిగించిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. ఆత్మ ప్రదక్షిణ చాలా ముఖ్యం. ఆత్మ ప్రదక్షిణ ఎలా చేయాలంటే మీ కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. రైట్ హ్యాండ్ సైడ్ నుంచి left hand side to rotate అవ్వాలి త్రీ టైమ్స్. ఓం నమః శివాయ, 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 శివాయ శివాయ శివాయ, హర హర మహాదేవ గోవింద వాసుదేవ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివ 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 ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇలా పెట్టేసి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వాసుదేవాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ తీసుకొని అండ్ కొద్దిగా ప్రసాదం ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. లాస్ట్లో మనం పంచామృతాలు స్వీకరించిన తర్వాత abhishekam ఎండ్ అవుతుంది. సో ఎవ్వరు పంచామృతాలను వేస్ట్ చేయొద్దు. పంచామృతాలు అలవాటు లేని వాళ్ళు ఖచ్చితంగా అలవాటు చేసుకోండి. పంచామృతాలు స్వీకరించడం వల్ల చాలా మంచిది. సో పంచామృతాలను స్వీకరిద్దాం. ఇదండి మన abhishekam ప్రాసెస్ అయితే. సో సాధ్యమైనంత వరకు మీకు ఎలా వచ్చితే అలా abhishekam చేయడానికి స్టార్ట్ చేయండి. తర్వాత చిన్న చిన్నగా నేర్చుకోండి. మనం తెలియకుండా ఎటువంటి తప్పు చేసినంత మాత్రాన దానికి ఎటువంటి ఫలితము ఉండదు. సో ఎవ్వరు భయపడద్దు. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దైవానికి భయపడాల్సిన అవసరం లేదు. దైవానికి కావాల్సింది భయం కాదు, భక్తి. సో వాళ్ళు ఇలా చెప్పారు, వీళ్ళు అలా చెప్పారు, అలా చేస్తే ఏమవుతుందో, ఇలా చేస్తే ఏమవుతుందో, నెంబర్ ఆఫ్ డౌట్స్ పెట్టుకొని ఆ టైంలో చేయాలి, ఈ టైంలో చేయాలి, ఇలా ఏవేవో చెత్త డౌట్స్ అన్నీ మైండ్లో పెట్టుకొని abhishekam చేయకుండా ఉండడము. అండ్ కొంతమంది అయితే మాంసాహారం స్వీకరించడానికి కోసమే abhishekam చేయకుండా ఉండడము, ఇలా ఎటువంటి వాటి కోసము చప్పుడు మాటలేని మీరైతే abhishekam చేయకుండా ఉండదు. ఇలా abhishekam చేయడం వల్ల మీకు ఎటువంటి స్థాయి కావాలంటే అటువంటి స్థాయి ఈశ్వరుని అయితే మీకు ప్రసాదిస్తాడు. ఇది నాది గ్యారంటీ. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈశ్వరుడికి abhishekam అయితే స్టార్ట్ చేయండి. సో మీరైతే ఏదైనా తప్పులుంటే క్షమించండి. ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు నేను చేసే విధానం అయితే మీకు చెప్పాను. సో ఏదైనా ఫాల్ట్ ఉంటే నన్ను దయచేసి తిట్టొద్దు. ఏదైనా ఫాల్ట్ ఉంటే మీరు చెప్పండి, నేను నేర్చుకుంటా. కానీ అరే అది అలా చేయొద్దు, ఇది అలా చేయొద్దు అని చెప్పి కింద కమెంట్ సెక్షన్లో ఏవంటే అవి పెట్టి నన్ను బ్యాడ్గా రాయొద్దు. హర హర మహాదేవ్.